దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపి.
మా వినాయకుని పూజ ఎలా జరిగిందో మీరైతే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మేము చేసే ప్రాసెస్ కరెక్టేనా కాదా కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మా పిల్లలైతే ఒక 800 చందాలు రాయించుకున్నారు. ఇంకా తలా ఒక 100 రూపీస్ అయితే వేసుకున్నారు, అంతకంటే ఎక్కువ వేసుకోలేకపోయారు. సో వాళ్ళకున్న చిన్న అమౌంట్లోనే విగ్రహాన్ని తీసుకొచ్చుకున్నారు వాళ్ళు. ఇంతకుముందు నేను చూపించాను కదా వీడియోలో, గుడిసె వేసుకున్నారు. సో ఇంకా అదైతే మొత్తం కూలిపోయింది వర్షానికి, మొత్తం కట్టెలు కూడా అన్నీ విరిగిపోయాయి, మొత్తం తడిచిపోయింది. సో ఇంకో దగ్గర ప్రాసెస్ అయితే చేశారు, కానీ అది కూడా సక్సెస్ కాలేదు. సో ఇంకా ఫైనల్గా అయితే ఇలా షాప్ది ఖాళీగా ఉంటుండే, అందులోనైతే విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటున్నారు మా పిల్లలైతే.
గణపతికి, పార్వతీ పరమేశ్వరికి, అయ్యప్ప స్వామికి.
సో వాళ్ళకున్న దాంట్లో చిన్నగా వాళ్ళైతే వాళ్ళ సొమ్మకు తగ్గట్టు అయితే పూజలు అయితే జరిపిస్తున్నారు. అందరు ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ లోపు పిల్లలే, ఇంకా అంతకంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే లేరు. వీళ్ళే ఒక 7-8 మెంబర్స్ అయితే ఉన్నారు, వాళ్ళే జరిపించుకుంటున్నారు పూజలు అయితే. సో ఇంకా అంతకంటే అదృష్టం ఏముంది చెప్పండి. ఇంకా పిల్లలు వాళ్ళ సంతోషం కొద్దీ అసలు మేము వద్దు, కొంచెం నెక్స్ట్ ఇయర్ పెద్ద అయిన తర్వాత చేసుకుందాంలే అంటే లేదు ఇప్పుడే చేసుకోవాలని చెప్పి వాళ్ళు పట్టుదలతోనైతే చేసుకున్నారు. సక్సెస్ అయితే అయ్యింది. ఫుల్ వీడియో ఒకేసారి పెడితే మీరు చూడలేరు, ఇబ్బంది పడతారని చెప్పేసి నేనైతే సెకండ్ పార్ట్ అయితే నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంకా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు కదా, సో అందుకని చెప్పి నేను సెకండ్ వీడియో అయితే తీస్తున్నాను. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి, చాలా వ్యూస్ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్సే పెరగడం లేదు. మన వినాయక చవితి అయిపోయే వరకు గివ్ అవే అయితే నేను అనౌన్స్ చేస్తాను. అందరూ అలర్ట్గా ఉండండి, వీడియోస్ అన్నీ మిస్ కాకుండా చూడండి, అన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్లో అయితే ఉండండి. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునికి, శుభమంగళమని పాడరే మన గణనాథునికి. మన గణేష్ వారికి ఇష్టమైన మంగళహారతి పాట ఎలా పాడానో ప్లీజ్ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Please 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 support.